నెల్లూరు జిల్లాలో భోగి పండుగ వేడుకగా జరిగింది. వాడవాడల భోగి మంటలు వెలిగించి పండుగను సాంప్రదాయబద్ధంగా జరుపుకున్నారు. మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ నెల్లూరులోని పలు డివిజన్లలో జరిగిన భోగి వేడుకల్లో పాల్గొన్నారు. మూలాపేట శివాలయం వద్ద కేక్ కట్ చేసి భోగి మంటలు వెలిగించారు. ఈ సందర్భంగా ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన నారాయణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నట్లు చెప్పారు. కార్యకర్తలతో కలిసి పండుగ జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని, వారి సంక్షేమానికి తాను కృషి చేస్తున్నట్టు తెలిపారు. వైసీపీ ప్రభుత్వ నిర్వాహకం వల్ల రాష్ట్రం ఆర్థికంగా చితికిపోయిందని విమర్శించారు. కాంట్రాక్టర్లకు సైతం డబ్బులు ఇవ్వలేని పరిస్థితిలో ఉందన్నారు. ఈ పరిస్థితుల నుంచి రాష్ట్రాన్ని గట్టెక్కించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు శ్రమిస్తున్నారని అన్నారు. నెల్లూరు నగరాన్ని స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేసేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నామని వెల్లడించారు.
అన్నా మీ చేయి. సార్ సార్ ఒక second sir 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 sir.
ఎంతో ఆనందంగా చేసుకునేటువంటి పండుగ. ఈ పండుగ సందర్భంగా ఈరోజు భోగి. ఈ భోగి యాక్చువల్గా ఈ నెల్లూరు డివిజన్లో 28 డివిజన్లు ఉన్నాయి ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో. ఈరోజు 28 కాన్స్టిట్యున్సీలు అందరూ నన్ను ఇన్వైట్ చేశారు. అయితే అన్నిటికీ ఒకేసారి పోలేం కాబట్టి మా కుమార్తె శరణి 10వ డివిజన్ పంపించాను. మా మిస్సెస్ 44, 47 డివిజన్కి పంపించడం జరిగింది. నేను 40వ డివిజన్లోను 6వ డివిజన్లోను ఇప్పుడు వాళ్ళతో భోగి పండుగ నాడు అందరితో సంతోషంగా చేసుకుని ఇప్పుడు ఈ 3వ డివిజన్కి వచ్చాను. 3వ డివిజన్లో కూడా యాక్చువల్గా 2 దగ్గరలో ఎక్కడ ఏర్పాటు చేశారు. నిజంగా 4వ డివిజను, 3వ డివిజన్ ఇప్పుడు 4 అయింది. 3వ డివిజన్కి యాక్చువల్గా కూడా పోబోతున్నాను. అయితే నాకు కార్యకర్తలతో ఈరోజు ఈ భోగిని చేసుకోవటం ఎంతో ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే మొన్న ఎలక్షన్లో దాదాపు 3600 మంది కార్యకర్తలు నా కోసం చాలా కష్టపడ్డారు. కష్టపడబట్టే 73,400 ఓట్ల మెజారిటీ వచ్చింది. అంత మెజారిటీ వచ్చిందంటే కార్యకర్తలందరూ ఎంతో శ్రమించి కష్టపడ్డారు. అందువల్ల ఖచ్చితంగా వాళ్ళతో వాళ్ళ ఆనందాన్ని నా ఆనందాన్ని కలిసి పంచుకోవాలని ఈరోజు యాక్చువల్గా నేను ఈ యొక్క డివిజన్లో తిరుగుతూ వాళ్ళందరితో ఈ యొక్క పండుగ జరుపుతున్నాను. నిజంగా ఎంతో ఎంతో ఆనందంగా ఉంది. ఈ రాష్ట్రం మీకు అందరికీ తెలిసిందే, ఆర్థికంగా చితికిపోయింది. గత ప్రభుత్వం ఆర్థిక ప్రణాళిక అనేది ఒక పక్కా ప్రణాళిక లేక ఏ విధంగా ఒక రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితిని ముందు తీసుకోవాలనే ప్రణాళిక లేదు. లేకుండా మొత్తం నాశనం చేశారు. 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయారు. ఆ 10 లక్షల కోట్లకి ఇన్స్టాల్మెంట్ ఇన్సూరెన్స్ కట్టాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంది. ఈ ప్రభుత్వం ఉందంటే మళ్ళీ మీదే, ప్రజలదే. ప్రజల దగ్గర నుంచి తీసే కట్టాలి, ఇంక వేరే రావు. అదేవిధంగా చిన్న చిన్న కాంట్రాక్టులు వాళ్ళందరూ కూడా తీసుకుంటే 1,00,000 కోట్లు అప్పు చేసిపోయారు. పండగ సందర్భంగా నిన్న కూడా యాక్చువల్గా కాంట్రాక్టర్లు కొంతమంది కొంత అమౌంట్ ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేశారు. అదే విద్యా సంస్థలు చదువుకునే పిల్లల యొక్క హాల్ టికెట్లు ఆపుతున్నారంటే విద్యాశాఖ మంత్రి కొంత అమౌంట్ రిలీజ్ చేశారు. అంతా చేయలేకపోయినా కొంత కొంత చేస్తామని చేసుకుంటూ వస్తున్నారు. ఈ విధంగా ఈరోజు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవటానికి ముఖ్యమంత్రి గారు అనేక విధాలు ప్రయత్నిస్తున్నారు. ఏదేమైనా ఒక రాష్ట్రం డెవలప్ కావాలంటే ఆ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ రాకుండా డెవలప్ కాదు. ఈ 6 నెలల్లో దాదాపు 4 లక్షల కోట్ల రూపాయల ఇండస్ట్రీస్ని రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. నిజంగా ఈ 4 కోట్ల ఇండస్ట్రీస్ కానీ వస్తే దాదాపు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. మొన్నే ప్రైమ్ మినిస్టర్ గారు విశాఖపట్నంలో 2 లక్షల కోట్లకు సంబంధించిన ఇండస్ట్రీస్కి శంకుస్థాపన చేశారు. ఈ విధంగా ఈరోజు రాష్ట్రం ముందుకు పోవాలంటే ఇండస్ట్రీస్ కోసం ముఖ్యమంత్రి గారు అనేక విధాలుగా ప్రయత్నిస్తున్నారు. అవి వచ్చినప్పుడే మన పిల్లల యొక్క భవిష్యత్తు బాగుంటుంది. ఇలాంటి పిల్లల యొక్క భవిష్యత్తు అంధకారం. నెల్లూరుకు వస్తే నెల్లూరు సిటీ 2014-19లో అనేక డెవలప్మెంట్ చేశాను, అందరికీ తెలుసు. రోడ్లు కావచ్చు, పార్కులు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, నెక్లెస్ రోడ్స్ కావచ్చు, షాదీ మంజిల్ కావచ్చు, ఇలా అనేకమైనవి. కానీ గతంలో కొన్ని కొద్దిగా ఆగిపోయినాయి. 1100 కోట్లతో underground drainage, drinking water sanction చేస్తే 165 కోట్ల పని ఆగిపోతే 5 సంవత్సరాలు వాళ్ళు చేయలే. ఎందుకు చేయలేదంటే మా మీద కోపంతో, ఆ పని పూర్తయితే మాకు పేరు వస్తుందని ఆ 165 కోట్లు అడ్కో నుంచి కూడా తీసుకోవాలా. అది నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ భారం కాదు, రాష్ట్ర ప్రభుత్వం కడుతుంది.
రాష్ట్ర ప్రభుత్వం కట్టేటట్టుగా ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పి క్యాబినెట్లో అప్రూవ్ చేసి అసెంబ్లీలో కూడా అప్రూవ్ చేయించాను. కానీ ఆ 125 కోట్లు వాళ్ళ, కానీ ఇప్పుడు మళ్ళీ ఆ 125 కోట్ల కోసం మొన్న నేను ఢిల్లీ పోయి హడ్కో చైర్మన్తో మాట్లాడి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, ఫైనాన్స్ మినిస్టర్ సెక్రటరీతో మాట్లాడితే వాళ్ళు అప్రూవల్ ఇస్తున్నారు. మరొక 2 నెలలు అది వస్తుంది. రాగానే 1.5 ఇయర్లో నెల్లూరు ప్రజలకి under ground drainage, drinking water 100కి 100 రూపాయలు పూర్తి చేస్తానని తెలియజేస్తున్నా. 27 పార్కులకు ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది. 27 పార్కులు వచ్చే నెలాఖరాకు పూర్తి చేస్తారు. అదేవిధంగా పాట్ హోల్స్ అన్నీ ఈ నెలాఖరాకు పూర్తి చేసేటట్టుగా అది కూడా వర్క్ జరుగుతుంది. ఇలా నెల్లూరు ప్రజలకు ఒకటే చెప్పేది, ఖజానా ఖాళీ అయినా చిన్న చిన్నగా మెల్లగా యాక్చువల్గా ఖజానా కొంత కొంత మెరుగుపరుస్తుంది. నేను వీలైనంత తొందరలో ఎలక్షన్స్కి ముందైతే హామీ ఇచ్చానో అవన్నీ పూర్తి చేస్తానని తెలియజేస్తూ మరొకసారి భోగి, సంక్రాంతి, మకర సంక్రాంతి సందర్భంగా నెల్లూరు ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. Thank you.